మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకి బాగా గుర్తుండే డే ఏది అంటే టీచర్స్ డే. మిగతా రోజుల్లో హాలిడే తీసుకున్న టీచర్స్ డే రోజు మాత్రం కంపల్సరీగా స్కూల్కి వెళ్ళే వాళ్ళం. ఎందుకంటే మన ఫ్రెండ్స్ కానీ మనం కానీ టీచర్గా వెళ్తాం కదా వేరే క్లాస్కి, అప్పుడు అదొక ఆనందం అనమాట. అది కూడా ఆ ఒక్కరోజు మాత్రమే టీచర్స్ కూడా పిల్లల్ని ఏమీ అనరు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు టీచర్గా ఉంటారు కదా, ఇంకా అందుకని కంపల్సరీగా ప్రతి ఒక్కరు స్కూల్కి అయితే వస్తారు. అసలైతే టీచర్స్ డే రేపొద్దున, కాకపోతే రేపు హాలిడే కాబట్టి చిట్టుతల్లి వాళ్ళ స్కూల్లో ఈరోజే సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఇంకా టీచర్స్కి గిఫ్ట్గా ఇద్దామని చెప్పి గ్రీటింగ్లు, పెన్నులు అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. గ్రీటింగ్లు అయితే వీళ్ళు సొంతగా వీళ్ళే తయారు చేసుకున్నారు. ఇంకా పిల్లలు చేస్తున్నారులే వాళ్ళకి హెల్ప్ చేద్దామని మా వారు కూడా గ్రీటింగ్స్ చేయడంలో హెల్ప్ చేశారు. ఇలాంటివన్నీ చూసినప్పుడే మన స్కూల్ డేస్ కంపల్సరీగా గుర్తొస్తాయి. పిల్లలు ఏ గిఫ్ట్ ఇచ్చినా టీచర్స్ అయితే చాలా హ్యాపీగా తీసుకున్నారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
టీచర్స్ అందరికీ నమస్కారం. Happy teachers day.